Hi friends, welcome to our channel. Friends, Air India Air Transport Services Limited నుంచి మనకి ఒక రీసెంట్గా ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనం డ్యూటీస్ అనేవి చెన్నై ఎయిర్పోర్ట్లో చేయాల్సి ఉంటుంది. ఇది 3 years fixed term contract basis ఉద్యోగాలు అనమాట. సో దీంట్లో మనకి 10th class వాళ్ళకి ఉన్నాయి, అలాగే ఇంటర్మీడియట్ వాళ్ళకి ఉన్నాయి, ఐటీఐ వాళ్ళకి ఉన్నాయి, డిప్లొమా వాళ్ళకి ఉన్నాయి. సో ఇంజనీరింగ్ వాళ్ళకి కూడా ఇందులో వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో చూడండి, ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ గురించి నేను క్లియర్గా షార్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, అలాగే ముందుగా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇందులో మనకి ఎక్స్పీరియన్స్ పోయిన పోస్టులు అనేవి ఉన్నాయి. సో ఆ ఎక్స్పీరియన్స్ పోస్టులని మనం రిమైన్ వదిలేసినట్లయితే రిమైనింగ్ మనకి పోస్టులు ఏమైనా ఉన్నాయన్నమాట. సో చూడండి, ఇక్కడ కస్టమర్ ఏజెంట్కి సంబంధించి మనకి 3 years graduate, అలాగే 10+2+3. సో ఈ విధంగా మనకి క్వాలిఫికేషన్ అనేది అడగడం జరిగిందనమాట. సో ప్రిఫరెన్స్ అనేది ఇక్కడ డిప్లొమా ఇన్ ఐఏ చూడండి, ఐఐటిఏలో చేసిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మీరు కన్ఫామ్గా అప్లై చేసుకోవచ్చు. అలాగే చూడండి, సీనియర్ ర్యాంప్ సర్వీస్ ఏజెంట్కి సంబంధించి కూడా ఇక్కడ 3 years diploma in mechanical engineering చేసిన వాళ్ళు, electrical product electronics automobile engineering చేసిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ చూసుకున్నట్టయితే 28 నుంచి, అంటే జనరల్ అభ్యర్థులు 28 లోపు అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వారైతే 31 సంవత్సరాల లోపు అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వారైతే 33 సంవత్సరాల అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మీకు శాలరీ అనేది కూడా స్టార్టింగ్ చూడండి 20,000 వరకు స్టార్టింగ్ శాలరీ అనేది రావడం జరుగుతుంది. సో ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క రకంగా శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలాగే ర్యాంప్ సర్వీసెస్ ఏజెంట్కి సంబంధించి 3 years diploma in మెకానికల్కి సంబంధించి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఐటీఐ రిలివెంట్ ట్రేడ్లో ఉన్న వాళ్ళు కూడా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా సేమ్ ఏజ్ అలాగే సేమ్ శాలరీ కూడా జరిగింది. అలాగే utility agent cum ramp driver సంబంధించి మినిమం 10th class, అలాగే హ్యాండీ ఉమెన్కి సంబంధించి హ్యాండీ మెన్కి సంబంధించి 10th class వాళ్ళు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఇంటర్వ్యూ జరిగే ప్లేస్ చూసుకున్నట్లయితే Air India staff housing colony, Meenambakkam, Chennai 600027 అనే అడ్రస్కి మీరు ఇంటర్వ్యూ జరిగితే మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తారో సో ఇక్కడ మీరు క్లియర్గా నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చూడండి. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ర్యాంప్ సర్వీస్ ఏజెంట్కి అప్లై చేస్తున్నట్లయితే మీకు జనవరి 4వ తేదీన మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. ఎలా అప్లై చేయాలి అనేది మనం చూసుకున్నట్లయితే దీనికి చూడండి, అప్లికేషన్ ఫీజు అనేది మీరు 500 పే చేయాల్సి ఉంటుంది. Air India Air Transport Services లిమిటెడ్కి మీరు డీడీ రూపంలో పే చేయాల్సి ఉంటుంది అనమాట. పేబుల్ ఎట్ ముంబై అనమాట. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే చూడండి ఎక్స్ సర్వీస్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఫీజు లేదని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏవైతే మీ యొక్క సర్టిఫికేట్స్ ఉన్నాయో సో సర్టిఫికేట్స్ పైన సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీరే సైన్ చేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ అటెస్టెడ్ చేపించి మీ దగ్గర ఒక 3-4 కాపీస్ పెట్టుకోండి, తీసుకెళ్ళండి అనమాట ఇంటర్వ్యూ అప్పుడు. సో ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏంటంటే వెరిఫికేషన్ అప్పుడు మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఈ అప్లికేషన్ ఫామ్ని మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మీరు డీడీలో చూడండి, డీడీ వెనక వైపు ఏం చేస్తారంటే మీ యొక్క ఫుల్ నేము అలాగే మీ మొబైల్ నెంబర్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ అప్లికేషన్ ఫామ్కి ఆ డీడీ మీ యొక్క సర్టిఫికేట్ జెరాక్స్ కాపీస్ మీరు అటాచ్ చేసి ఇంటర్వ్యూకి తీసుకెళ్లాల్సి ఉంటుంది. మీకు జాబ్ వెరిఫికేషన్ అప్పుడు మీకు ఏంటంటే మీ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది అనమాట. సో వారు ఒక పర్టికులర్ టైం చెప్తారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఒకసారి మీరు క్లియర్గా ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని చదవండి. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఈ అప్లికేషన్ ఫామ్ సంబంధించిన లింక్ ఇస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. All the best.